చూడండి, మనం ధ్యానంలో వంగిపోతాం, ఇలా వాలిపోతాం, ఇలా వాలిపోతాం. అంటే ఏమైంది? చుట్టూరు ప్రపంచాన్ని మర్చిపోయాం, శరీరాన్ని మర్చిపోయాం, మనకు తెలియట్లేదు. తెలిస్తే వంగిపోతామా పడిపోతామా? ఆ శక్తిని తీసుకున్నప్పుడు సూక్ష్మ శరీరం కదులుతూ ఉంటది. అది ఎటు కదులుతుంటే మనం అటు వాలిపోతూ ఉంటాం. ఇది తెలియక కొంతమంది అదే భగవద్గీతలో ఉంది కదా, నిటారుగా కూర్చో, నిటారుగా కూర్చో, నిటారుగా కూర్చో. వాళ్ళకి అంతే అర్థమైంది. దానికి ఇంకోటి ఏం చెప్తారు, కుండలిని శక్తి పైకి రాదు ఇది చెప్తారు. నువ్వు ఇలా కూర్చుంటే కుండలిని శక్తి వస్తుందని. విశ్వశక్తి దానికి టచ్ చేయక అది ఎలాగైనా పైకి వస్తుంది, రాకుండా ఉండదు. అసలు కుండలిని శక్తి అన్నదే మామూలు వాడికి తెలియదు. మామూలు వాడికి తెలియదండి కుండలిని శక్తి గురించి. జ్ఞానులకి మాత్రమే ఆ కుండలిని శక్తి ఏంటో, దాన్ని ఊర్ధ్వముఖంగా ఎలా పయనింప చేసుకోవాలో అన్నది మన జ్ఞానులకే తెలుస్తుంది. లేకపోతే అనంతమైన శక్తి మనలో పెట్టుకుని ఆ శక్తిని వెలికి తీసే మార్గమే ధ్యానము. మళ్ళా అన్ని రకాల ధ్యానాలకి కుండలిని శక్తి ఊర్ధ్వముఖంగా వెళ్ళదండి. మనం చేసే ధ్యానాల్లో గమనించుకోండి, పరమాత్మ కోసం చేసిన వాళ్ళకి మాత్రమే కుండలిని శక్తి ఊర్ధ్వముఖంగా పయనిస్తారు. అంతేకాని ప్రాపంచిక కోరికలు, మానసిక పరమైన కోరికలు అయితే అది మూలాధారంలోనే ఉంటుంది. ఇది తెలియక ధ్యానం చేసేస్తున్నాం, సంకల్పం పెట్టడం ఎందుకు? ధ్యానం అంటేనే సంకల్ప శక్తిని పెంచుకోవడానికి, ఆత్మశక్తిని పెంచుకోవడానికి. ఇందులో చాలా సబ్జెక్టులో లోతుకి వెళ్తే తెలుస్తుంది. ధ్యానం చేసిన అన్ని రకాల ధ్యానాలకి ఖచ్చితంగా రాశాడు, నీలో ఉన్న అపారమైన శక్తిని వెలికి తీసే మార్గం ధ్యానమేనా. నువ్వు ఆ ధ్యానాన్ని పరమాత్మ కోసం చేస్తేనే కుండలిని శక్తి ఊర్ధ్వముఖంగా పయనిస్తుంది. కానీ నీ ప్రాపంచిక కోరికలు కోరుతూ ధ్యానం చేస్తే మాత్రం కుండలిని శక్తి సహస్రానికి ఎప్పుడూ వెళ్ళదు. అందుకే నీ ధ్యానం ఎప్పుడు కూడా పరమాత్మ కోసం ఉండాలి.